చిన్న ఇంద్ర భవత్తర్యః తమేవం ప్రత్యక్షం బ్రహ్మాసి తమేవం ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి అర్థం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మా భవతు తన్వక్తారమాం భవతు భవతమక్తారమాం భవతు. ఓం శాంతి శాంతి శాంతి. ప్రసిద్ధి vinayakachavithi మన దంటగుంట గ్రామస్తులు చాలా వైభవంగా వైభవపేతంగా జరుపుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరము కూడా vinayakachavithi గత 4-5 సంవత్సరాల మట్టి కూడా ఇక్కడ చాలా వైభవంగా జరుగుతుంది. ఈ సంవత్సరము అత్యంత వైభవంగా జరుగుతోంది. భక్తుల సహకారంతో, గ్రామస్తుల సహకారంతో చక్కగా జరుపుకోవటము జరిగినది. వరసిద్ధి వినాయకుడు కూడా చాలా రుద్రమూర్తి సమేతముగా ఆ వరసిద్ధి వినాయక స్వామి రుద్రుడు తాండవాడినట్టే ఉంది. చక్కగా ఆ శివుడి మీద వినాయకుడు, కింద రుద్రుడు తాండవాడినట్టుంది. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా చాలా వైభవపేతంగా జరగాలని మరీ మరీ ఆ వరసిద్ధి వినాయక స్వామిని వేడుకొనుచున్నాము.
కె జయలక్ష్మి, దంటగుంట్ల.
ఏ ఊరమ్మా? దండగుంట్ల. విగ్రహం దాత మీకు ఏమవుతారు?
మా చెల్లి, మా మరిది గారు.
మీ చెల్లి. మట్టి విగ్రహం పెడతా కారణం?
కాలుష్యం కోసం, పొల్యూషన్ అవ్వకుండా ఉండడానికి కోసం పెడుతున్నాము. కుర్రోళ్ళందరూ బాగా ఎంకరేజ్ చేశారు, గ్రామస్తులందరూ కూడా బాగా ఎంకరేజ్ చేశారు కాబట్టి విగ్రహం పెట్టగలిగారు.
మన దండగుంట్ల చరిత్రలో ఇంత ఎత్తు విగ్రహం ఇదే ఫస్ట్ టైం అంటున్నారు.
ఎప్పుడు పెట్టలే, ఇదే First time.
ఎందుకు అంత ఎత్తు విగ్రహం పెట్టాలని ఎందుకు అనిపించింది?
తనకి శివుడు అంటే తనకి బాగా ఇష్టం, మా చెల్లెళ్ళ అబ్బాయికి.
స్వామి వచ్చాడు,
దానికోసం తను ఆ విగ్రహం పెట్టాలని కోరుకున్నాడు, తను జరిగింది.
ఇది మాది కాదు సంకల్పం, భగవంతుడండి.
అది భగవంతుడు.
ఆయన ఆయన రూపంలో, తండ్రి రూపంలో రా అనుకున్నాడు, వచ్చాడు ఆయన.
అది
అది
అన్నదాన కార్యక్రమం ఉంది.
ఉంది. టైం మాత్రం 8 బుధవారం.
ఇది మా ఒక్కరిదే కాదమ్మ, గ్రామస్తులు పిల్లలు చాలా కష్టపడ్డారు.
అందరిది,
అందరూ కూడా మాకు సపోర్ట్, అందరి వల్ల, మేము మా ఒక్కరి వల్ల కాదు ఇది, అందరూ కూడా చాలా సపోర్ట్ గా
వాళ్ళందరి వల్లే, పిల్లల వల్లే, మగ పిల్లల వల్ల ప్రోత్సహించబట్టే ఇంతవరకు వచ్చింది.
దానికి మేము కూడా సహకరించాం.
ఉండి అందరూ కూడా నిలబడ్డారు.
మేము కూడా సహకారం చేస్తున్నాం.
అది అందరి సపోర్ట్తోనే ఆ భగవంతుడు మా ఇలాగ మా సేవలు.
అది.